నమస్కారం. నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. మనం చిట్ట చివరిదైన ద్వాదశ స్థానంలో బుధుడి సంచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే బుధుడు ఎవరి జన్మజాతకంలో అయినా సరే ద్వాదశంలో ఉన్న వారికి బుధ మహర్దశ ఇప్పుడు నడుస్తున్న పదిహేడు సంవత్సరాలు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాల వారైనా సరే పరిహారాలు అనేవి చేసుకోవచ్చు. వీరు ముఖ్యంగా నుదుటిపై రోజు కుంకాన్ని ధరించడం అనేది మంచిది. మద్యము, మాంసము ఇవి ముట్టకుండా ఉండటం అనేది మంచిది, లేదా కొంత తగ్గించుకోవటం అనేది కూడా మంచిది. ఒక కుండను మనము నీటితో సహా తీసుకుని నదిలో వదిలివేయటం అనేది మంచిది. అది మునిగిపోతుంది అయినా సరే మనము దాన్ని వదిలేయటం అనేది మంచిది. అలాగే ఒక ఉంగరాన్ని ధరించటం, జాతి పచ్చను ధరించటం అనేది మంచిది. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం మంచిది, లేదా నిత్యము ఇంట్లో వినటం అనేది కూడా మంచిది. ఇంట్లో ఉన్న వాస్తు సమస్యలు కూడా తొలగిపోతాయి అని మనం చెప్పవచ్చు.